Hi friends, this is Nikhil. Welcome back to my channel. Friends, ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నేను అంటాను శంకరాచార్యులు అన్నీ తెలిసిన సన్యాసి అని. ఈ మాట మీకు స్ట్రేంజ్గా అనిపించవచ్చు, కానీ ఒక్కసారి నా మాట పూర్తిగా వినండి. ఫ్రెండ్స్, అన్నీ తెలిసిన వాడంటే ఏంటి? చాలా బుక్స్ చదివిన వాడనా, లేక ఎక్కువ డిగ్రీలు సంపాదించిన వాడనా? ఇక్కడ నేను చెప్పేది ఆయన ఫిలాసఫీ గురించి. అది మన లైఫ్ను కంప్లీట్గా చేంజ్ చేస్తుంది. ఫ్రెండ్స్, మన సొసైటీలో జ్ఞానం అంటే బుక్స్, డిగ్రీలు, సర్టిఫికెట్లు ఇవే కదా మనకు మొదట గుర్తొచ్చేవి. కానీ శంకరాచార్యులు చూపించిన జ్ఞానం అది కాదు. ఆయన చెప్పేది నిజమైన జ్ఞానం అంటే మన లోపల ఉన్న సత్యాన్ని తెలుసుకోవడం, మనం ఎవరమో అర్థం చేసుకోవడం, మన లైఫ్ ఎందుకు ఇలా ఉందని అర్థం చేసుకోవడం. ఈ ప్రశ్నలు మనల్ని డీప్గా థింక్ చేసేలా చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనలో భయం ఎందుకు వస్తుంది? మనకు ఈ అసంతృప్తి ఎందుకు? మన హ్యాపీనెస్ ఎప్పుడూ బయట వస్తువుల మీద డిపెండ్ అవుతుంది ఎందుకు? శంకరాచార్యులు ఈ ప్రశ్నలకు తన అద్వైత ఫిలాసఫీ ద్వారా సమాధానమిస్తారు. ముందుగా అద్వైతం అంటే అంతా ఒకటేనని చెప్పడం. నువ్వు, నేను, ఈ ప్రకృతి, దేవుడు ఇవన్నీ వేరువేరు కాదు, అంతా ఒకటేనని ఆయన Bhajagovindham లో చెబుతారు. డబ్బు, సంపదల మోహాన్ని వదిలే అసలు సత్యాన్ని తెలుసుకోమని. అందుకే నేను ఆయన్ని అన్నీ తెలిసిన సన్యాసని అంటాను. ఇక్కడ నా ఉద్దేశం ఆయనకు బయట జ్ఞానం మాత్రమే కాదు, లోపల అల్టిమేట్ ట్రూత్ కూడా తెలుసు. ఇది మనకు కూడా డీప్ లెవెల్లో కనెక్ట్ అవుతుంది, ఎందుకంటే మనం కూడా ఈ సత్యంలో భాగమే కదా. ఇప్పుడు ఇది మన డైలీ లైఫ్కి ఎలా కనెక్ట్ అవుతుందో చూద్దాం. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. మీరు ఒక కొత్త బైక్ కొన్నప్పుడు ఆ జాయ్ ఎంతసేపు ఉంటుంది? 1 week or 2 weeks. తర్వాత మీ మనసు ఇంకొక దానికోసం పరిగెత్తుతుంది. అలాగే మీకు కొత్తగా జాబ్ వచ్చినప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ ఎంతసేపు ఉంటుంది? జస్ట్ కొన్ని డేస్. తర్వాత అది కూడా రొటీన్ అవుతుంది. ఇలా ఎందుకంటే ఆ హ్యాపీనెస్ ఎప్పుడూ టెంపరరీ మరియు బయట వస్తువుల మీద డిపెండ్ అవుతుంది. ఇక్కడ శంకరాచార్యులు చెబుతారు, నిజమైన ఆనందం బయట దొరకదు, అది మన లోపలే ఉంటుంది. మన మైండ్ కామ్గా ఉండి అది డిజైర్స్ నుండి ఫ్రీ అయితే అదే రియల్ పీస్. సన్యాసం అంటే కేవలం కాషాయ డ్రెస్ వేసుకోవడం కాదు, మనసులో ఉన్న అహంకారాన్ని, మోహాన్ని వదిలేయడం. ఫర్ ఎగ్జాంపుల్, మన ఫ్రెండ్ ఒకడు ఎప్పుడూ స్ట్రెస్లో ఉంటాడు అనుకోండి. వాడికి మంచి జాబ్, ఫ్యామిలీ, మనీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నా సంతోషం లేదు. ఎందుకంటే వాడి ఫిలాసఫీ ప్రకారం మనల్ని మనమే సెపరేట్ చేసుకొని చూస్తున్నాం.
Advitam తెలిస్తే మనమంతా కనెక్టెడ్ అని ఫీల్ అవుతాం. అప్పుడు భయాలు, డిజైర్స్ తగ్గుతాయి. ఇది ప్రాక్టికల్గా ట్రై చేస్తే మన లైఫ్ చాలా సింపుల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు కాస్త డీప్గా వెళ్దాం. మనం రోజు యూస్ చేసే గ్యాడ్జెట్స్, కార్స్, బిల్డింగ్స్ ఇవన్నీ ఒక రోజు పోతాయి. అలాగే మన ఫేమ్, మన పేరు కూడా ఏదో ఒక రోజు అందరూ మర్చిపోతారు. కానీ మన లోపల కనుగొన్న రియలైజేషన్, పీస్ మాత్రం ఎప్పటికీ మనతోనే ఉంటాయి. Bhajagovindham లో ఒక కోట్ ఉంది, ఈ కాలం చెబుతుందంట నీ జీవితం వేస్ట్ అవుతుందని. అందుకే శంకరాచార్యులు అన్నీ తెలిసినవాడు. మనకు కనిపించే ఈ ప్రపంచం ఒక మాయ, మన లోపలి సత్యమే రియల్ అని ఆయన అర్థం చేసుకున్నారు. మనం కూడా ఇలా థింక్ చేస్తే మన డిసిజన్స్ మారతాయి. మరిన్ని మెటీరియల్ థింగ్స్ కోసం మనం పరిగెత్తకుండా సెల్ఫ్ రిఫ్లెక్షన్ మీద ఫోకస్ చేస్తాం. ఇది మనకు ఒక ఐ ఓపెనర్ లాంటిది. సో ఫ్రెండ్స్, బయట నాలెడ్జ్ సంపాదించడం మంచిదే, కానీ మన లోపలి సత్యాన్ని తెలుసుకోవడానికి కూడా మనం టైం ఇవ్వాలి. మన సొసైటీలో చాలామంది బయటి ప్రపంచాన్ని గెలుస్తారు, కానీ లోపలి ప్రపంచాన్ని గెలిచిన వాడే రియల్ జ్ఞాని అవుతాడు. శంకరాచార్యుల ఫిలాసఫీ మనకు క్లారిటీని ఇస్తుంది. బయట ఆన్సర్ దొరక్కపోయినా మన లోపల ఎప్పుడూ ఆన్సర్ ఉంటుందని. అదే రియల్ ఫ్రీడమ్. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. Thanks for listening. మీ థాట్స్ను మాతో పంచుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్ అండ్ జై హింద్.